ఇక వైసిపి జెండాకు శెలవు. కందుకూరు ఎమ్మెల్యే మంచిది అన్న జగన్. కందుకూరు ఎమ్మెల్యే మహిధర్ రెడ్డి ఎట్టకేలకు బుధవారం వైసీపీకి సెలవు ప్రకటించారు. అనేక నాటకీయ పరిణామాల అనంతరం అసెంబ్లీ నుంచి వచ్చి వైవి సుబ్బారెడ్డి, సీఎం కార్యాలయం ఓఎస్డీ కృష్ణమోహన్ రెడ్డిల సమక్షంలో జగన్మోహన్ రెడ్డికి నమస్కారం చెబుతూ సెలవు అని వెంటనే కందుకూరులోని తమ పార్టీ కార్యాలయానికి చేరుకున్నారు. కాగా తెలుగుదేశం నేత నారా లోకేష్ని కలిశారని మీడియాలో వచ్చిన వార్తలపై అనుచరులు అడుగగా ఆయన ధృవీకరించలేదు. మహిధర్ రెడ్డి జగన్కు సెలవని చెప్పగా ఆయన కూడా స్పందిస్తూ మంచిదే అన్నట్లు సమాచారం. అయితే ఇది హడావిడిగా తీసుకున్న నిర్ణయం కాదని, కొద్ది రోజులుగా అంతర్గతంగా నలుగుతోందని సమాచారం. కందుకూరు టికెట్ విషయంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సూచనను అధిష్టానం పట్టించుకోకపోవడంతో రాజకీయ వ్యూహంలో ఆరితేరిన మహిధర్ రెడ్డి తన పావులు చాకచక్యంగా కదుపుతున్నారు. వేమిరెడ్డితో పాటు కలిసి జాయింట్ నిర్ణయం తీసుకోవాలని భావించిన వేమిరెడ్డి ప్రస్తుతం స్టేటస్ కో పొజిషన్ కో పరిమితమై మహిధర్ రెడ్డికి అండగా నిలుస్తానని హామీ ఇచ్చినట్లు సమాచారం. ఈ క్రమంలో మహిధర్ రెడ్డి what next అనే అంశంపై పలు ఊహాగానాలు వైరల్ అవుతున్నాయి. ఆయన తెలుగుదేశం వేదిక మీద పోటీ చేస్తే కందుకూరు, కావలి అనే ప్రచారాలు ఒకవైపు, ఎంపీ అభ్యర్థిగా మరొక వైపు అనేవి షికార్లు చేస్తున్నాయి. అసలు ఆయన చేయకుండా వారసుడిని రంగంలోకి దించే అవకాశం ఉంది అని కూడా ప్రచారం సాగుతోంది. గురు, శుక్రవారాలలో అనుచరులతో ఏర్పాటు చేసిన సమావేశంలో వారి నిర్ణయం మేరకు అనేదిగా భావిస్తున్నారు. మరోవైపు తెలుగుదేశం అధిష్టానం ఆయన విషయంలో ఏది బెస్ట్ అనే విషయంలో ఇప్పటికే ఒక నిర్ణయానికి వచ్చినట్లు తెలిసింది.